ఇక తిరుమలలో గత ఏడాది ఆగస్టులో చిన్నారి లక్షితపై దాడి చేసిన చిరుత పులిని గుర్తించారు. అలిపిరి నడక మార్గంలో లక్షితపై దాడి చేసిన చిరుత ఆ తర్వాత టీటీడీ బంధించిన వాటిలో నాలుగో చిరుత ఒక్కటేనని నిర్ధారణ అయింది. లక్షితపై దాడి తర్వాత మొత్తం 6 చిరుతలను బంధించారు. వాటిని తిరుపతి జూ పార్కు తరలించారు. లక్షితపై దాడి చేసిన చిరుతను జూ పార్కులోనే సంరక్షించాలని టీటీడీ అధికారులు నిర్ణయించారు. గత ఏడాది ఆగస్టు 11న అలిపిరి కాలిబాట మార్గంలోని నరసింహస్వామి ఆలయానికి సమీపంలో 6 ఏళ్ల బాలిక లక్షితపై చిరుత దాడి చేసింది. బాలికను అటవీ ప్రాంతంలోకి లాక్కు వెళ్లి చంపి తినేసింది. అంతకుముందు అంటే జూన్ 22న 7వ మైల్ వద్ద కౌశిక్ అనే బాలుడిపై చిరుత దాడి చేసింది. కానీ అది కూన చిరుత కావడంతో బాలుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటన తర్వాత నుంచి టీటీడీ అధికారులు చిరుతలను బంధిస్తూ వస్తున్నారు. మరుసటి రోజు అంటే జూన్ 23న రాత్రి 7వ మైల్కి సమీపంలోని అటవీ ప్రాంతంలో ఓ చిరుతను బంధించారు అటవీ అధికారులు. ఆ తర్వాత ఆగస్టు 11న చిన్నారి లక్షిత చిరుతపులి దాడిలో ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన తర్వాత టీటీడీ అధికారులు చిరుతలను బంధించే కార్యక్రమాన్ని తీవ్రతరం చేశారు. కాలినడకన మార్గంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. బాలికపై దాడి జరిగిన ప్రాంతానికి సమీపంలోనే ఆగస్టు 14, 17 తేదీల్లో బోనులో 2 చిరుతలు చిక్కాయి. ఆగస్టు 28న 7వ మైల్కి సమీపంలోని అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోన్లో మరో చిరుత చిక్కింది. సెప్టెంబర్ 7న నరసింహస్వామి ఆలయం 7వ మైల్కి మధ్యలో ఏర్పాటు చేసిన బోన్లో ఇంకో చిరుత చిక్కింది. 3 నెలల వ్యవధిలోనే 6 చిరుతలను బంధించి ఎస్వి జూలో క్వారంటైన్లో ఉంచి రక్తపు నమూనాలను ల్యాబ్కు పంపారు. మొదట బోన్లో పడ్డ 2 చిరుతలు లక్షితపై దాడి చేసినవి కావని నిర్ధారించి వాటిని అటవీ ప్రాంతంలో వదిలేశారు. బోన్లో పడ్డ నాలుగో చిరుత అంటే సెప్టెంబర్ 7న 7వ మైల్ వద్ద చిక్కిన చిరుతనే లక్షితపై దాడి చేసి చంపేసిందని తాజాగా నిర్ధారించారు అధికారులు. ప్రస్తుతం ఈ చిరుత ఎస్వి జూలోనే ఉంచి సంరక్షిస్తున్నారు. టీటీడీ అధికారులు బంధించిన 6 చిరుతలు దాదాపుగా 7వ మైల్ వద్దనే చిక్కడం గమనార్హం.